పొద్దున్నే సుమలత ఇంటికి గుండమ్మ అలాగే ఆదిత్య వస్తారనమాట. ఇక రాగానే అమ్మ నాన్న రండి అని చెప్పి కూర్చోపెట్టి వాళ్ళకి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇక హాల్లో అందరూ కూర్చుని ఉంటారు. ఇక మేము ఇలాగా పొద్దున్నే రావడానికి ఒక కారణం ఉందండి అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. ఇక అక్కడున్న సుమలత అంటుంది, ఎందుకొచ్చారో ఎందుకొచ్చినట్టో అని చెప్పి అనగానే అప్పుడు అక్కడున్న బామ్మ, ఏయ్ సుమలత ఎలా మాట్లాడాలో తెలీదా నీకు, అలా మాట్లాడతావేంటి అని చెప్పి అనగానే ఇక అప్పుడు గుండమ్మ చెప్తుంది, అంటే ఏం లేదండి, వచ్చిన కారణం ఏంటంటే ఇటు చరణ్కి పల్లవికి ఇద్దరికి నిశ్చితార్థం అయితే అయిపోయింది కదా, మరి పెళ్ళి సంగతి ఏంటి అని, అంటే పెళ్లి డేట్ ఎప్పుడు ఫిక్స్ చేద్దాము, ఎప్పుడు పెళ్లి చేద్దాము అని చెప్పి ఒక మాట అనుకుంటే బాగుంటుంది కదా, అందుకే వచ్చామండి అని చెప్పి అనగానే ఇక పల్లవి సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో ఏంటి పెళ్ళా, పెళ్లి డేటా వీళ్ళకి కావాలి అని చెప్పి అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక ఇటు సుమలత ఏంటి వీళ్ళు అప్పుడే పెళ్ళి అంటున్నారు అని చెప్పి చూస్తూ ఉంటే ఇక అప్పుడు ప్రసాదరావు, అయ్యో సారీ అండి, మీరు వచ్చి అడిగేదాకా పెళ్లి గురించి మేము ఏమీ కదపలేదు, నిజంగా క్షమించండి, మేము ఒక మంచి డేట్ చూసి ఫిక్స్ చేస్తాము, ఆ రోజు పెళ్ళి పెట్టుకుందాము, మేమే ఇప్పుడు దాకా ఏం కదపలేదు కదా, మాదే తప్పండి, పెళ్ళి చేద్దాము, వీళ్ళిద్దరికీ ఒక డేట్ ఫిక్స్ చేద్దాం అన్నట్టుగా ప్రసాదరావు మాట ఇచ్చేస్తూ ఉంటే సుమలత ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్షిత అయితే వామ్మో ఇది పెళ్ళి అయిందంటే చరణ్తోని ఇక నాకక్కై తోటికోడలే కూర్చొని నన్ను సాధిస్తుందిగా అని చెప్పి చూస్తూ ఉంటుంది అక్షిత. మరి ఏం జరగబోతుంది, మరి పెళ్ళి డేట్ ఫిక్స్ అవుతుందా ఏంటనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Promo. Thanks for watching.